ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైసీపీ అనేది అధికారంలోకి వచ్చినది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మిత్రపక్షాల కూటమి, అది అధికారంలోకి రావడం అయితే ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అది మూడు పార్టీల యొక్క కలయిక, అది మనకు తెలిసిన విషయమే. టీడీపీ, బీజేపీ ప్లస్ జనసేన, ఈ మూడు కలిపితే ఆ ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో భారీ, అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనంత, చేరుకోలేనంత దీనస్థితికి వైసీపీ ప్రభుత్వం అయితే చేరిపోయింది. ఇది మనకు అర్థమైపోతుంది. కానీ దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వీరి మంత్రివర్గం కావచ్చు, కొంతమంది అనుకోని రీతిలో అనుకోని విధంగా స్పందిస్తున్నారు. దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి సంబంధించి నూట యాభై ఒక్క సీట్లు ఎప్పుడైతే వచ్చినాయో, నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన సంతోషంలో వీవీప్యాట్లో చక్కగా కనబడతా ఉంది మనం వేసిన సింబల్ అనేది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవచ్చు మనం. ఒకవేళ మనం వేరే దానికి సింబల్కి ఈ వీవీప్యాట్లో కానీ కనబడితే మనం బయటకు వచ్చి గొడవ చేస్తాం కదా, అది ఇదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఈవీఎంల పైన ఏదో డౌట్గా ఉంది అని చెప్తున్నారు. ఇంకొక వీళ్ళల్లో కొంతమంది మంత్రివర్గం అయితే ఐరన్ రోజ్ కానీ లేకపోతే ఐరన్ లెగ్ కానీ వీళ్ళేం మాట్లాడుతున్నారు, ఐరన్ రోజ్ ఏం మాట్లాడుతుంది, మాకు ఆంధ్రప్రదేశ్లో వచ్చింది forty percent vote share, forty percent vote share వస్తే పదకొండు సీట్లు ఏంటి అని మాట్లాడుతుంది. ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ని ఒకసారి కంపేర్ చేసి చూద్దాం, ఎంత వచ్చింది ఏంటనేది అర్థమైపోతుంది కదా. ఆ ఓటు పర్సంటేజ్ని బట్టే కదా వీళ్ళు మాట్లాడుతున్నారు, మాకు ఎంత పర్సంటేజ్ వచ్చింది పదకొండు సీట్లైనా, ఎంత పర్సంటేజ్ వచ్చింది పదకొండు సీట్లైనా అని. ఇప్పుడు ఆ పర్సంటేజ్ ఏంటో మనం చూద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్సీపీ టీడీపీ, ఇది ఎప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఇక ఒకసారి చూడండి ఎన్ని సీట్లు వచ్చినాయి అంటే వన్ ఫిఫ్టీ వన్, టీడీపీకి ఎన్ని వచ్చినాయి అంటే ట్వంటీ త్రీ. అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి సంబంధించి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఎవరికి? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. అది ఎవరికి వచ్చినాయి? టీడీపీ ప్రభుత్వానికి. ఇప్పుడు ఓటు పర్సంటేజ్ దగ్గరికి వద్దాం. ఓటు పర్సంటేజ్ ఓటు పర్సంటేజ్ ఎంత? Nearly fifty percent. Fifty percent సీట్లు, sorry fifty percent vote share వస్తే దానికి సంబంధించి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. కానీ ఇక్కడ చూడండి thirty nine percent thirty nine percent vote share వస్తే ఇరవై మూడు సీట్లే వచ్చినాయి. అంటే నియర్లీ ఫార్టీ పర్సెంట్ వచ్చినట్టే కదా. ఫార్టీ పర్సెంట్కి ఇక్కడ ఇరవై మూడు సీట్లే వచ్చినాయి. ఇక్కడ ఎంత వచ్చింది? ఫిఫ్టీ పర్సెంట్, అంటే టెన్ పర్సెంటే ఇక్కడ ఓటు గ్యాప్ అనేది టెన్ పర్సెంటేజే ఉంది వీళ్ళిద్దరికి మధ్యన. టెన్ పర్సెంటేజ్లో ఇక్కడ నియర్లీ One twenty seven one twenty eight సీట్లు అనేది గ్యాప్ ఉంది. అంటే టెన్ పర్సెంటేజ్లోనే ఇన్ని సీట్లు ఎలా గ్యాప్ వచ్చింది అని చెప్పి టీడీపీ వాళ్ళు ఎవరైనా అన్నారా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో? రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు కూడా మాట్లాడలే. సరే, ఈవీఎంల పైన ఎవరైనా తప్పు పట్టారా? అది కూడా తప్పు పట్టలే. మనం మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకున్నాం, కానీ ప్రజలైతే తీర్పు ఆ విధంగా ఇచ్చారు కాబట్టి దాన్ని మేము శిరసా వహిస్తామని చెప్పారు. ప్రతిపక్ష హోదాని ఏదైతే ఉందో దాన్ని ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతిపక్ష హోదాలో ఉండి పోరాడారు. వీళ్ళు నూట యాభై ఒక్క మంది వచ్చిన అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారు నోటికొచ్చిందల్లా మాట్లాడినా కానీ చిరునవ్వుతో చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష ఆ పరువుని కోల్పోకుండా దృఢంగా దృఢ నిశ్చయంతో నిలదొక్కుని మాట్లాడారు. కానీ రాను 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 రావణ కాష్టంలా మారిపోయి వాళ్ళు అడిగిన మాటలకి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి నేను ఇక్కడ నుండి రాను అని చెప్పి, ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉంటానో అప్పటి వరకు నేను అసెంబ్లీకి రాను అని చెప్పి వచ్చేసిన పరిస్థితి వచ్చింది. అంటే అంత దారుణంగా నూట యాభై ఒక్క సీట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపిస్తే వీళ్ళు చేసిన పని ఏంటి మీకు అర్థమవుతుంది కదా. వీళ్ళు ఎంత దారుణంగా ఎంత దారుణంగా ప్రతి ఒక్కరిని ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులతో సహా ఎంత ఇబ్బంది పెట్టారో మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది రెండు వేల పంతొమ్మిది ఓటు షేర్ అనేది టెన్ పర్సెంట్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఓట్లు అనేవి మ్యాక్సిమం ఓట్ షేర్ అనేది టెన్ పర్సెంట్కి nearly one twenty seven one twenty eight one twenty seven one twenty eight సీట్లు అయితే గ్యాప్ ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చూద్దాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి. టీడీపీకి సంబంధించి వన్ థర్టీ ఫైవ్ వచ్చినాయి, ట్వంటీ వన్ ట్వంటీ వన్ వచ్చేసరికి జనసేనకు వచ్చినాయి. నెక్స్ట్ దీనిలో ఓట్ షేర్ చూడండి ఒకసారి, vote percentage forty five point six forty five point six అంటే ఇందాక నియర్లీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఎంత వచ్చింది? నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్కి వన్ ఫిఫ్టీ వన్ వచ్చినప్పుడు forty five forty five above above అంటే forty five point six zero పర్సెంట్కి వన్ థర్టీ ఫైవ్ రావడం పెద్ద విశేషమా? నెక్స్ట్ సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్తో ట్వంటీ వన్ సీట్స్ని జనసేన కూడా కైవసం చేసుకుంది. నెక్స్ట్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, నెక్స్ట్ దగ్గుబాటి పురంధేశ్వరి గారు బీజేపీ నుంచి. ఇప్పుడు వీళ్ళకు వచ్చిన పర్సంటేజ్ ఎంతో చూద్దాం, సీట్లు ఎన్నో చూద్దాం. సీట్స్ పదకొండు సీట్లు, బీజేపీకి ఎనిమిది, ఇవైతే రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన పర్సంటేజ్ చూస్తే forty percent, forty percent three percent, nearly nearly three percent. అంటే టోటల్ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో దానికి టోటల్ పర్సంటేజ్ సుమారుగా అంటే thirty nine point three seven, అంటే థర్టీ నైన్ పర్సెంట్ అనుకోండి. అంటే remaining sixty one percent, sixty one percent వచ్చినప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ రావడం పెద్ద విడ్డూరమా? ఫార్టీ నైన్ పర్సెంట్ అంటే నియర్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినప్పుడు వన్ ఫిఫ్టీ వన్ సీట్లు రావచ్చు. సిక్స్టీ పర్సెంట్ అంటే టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యి సిక్స్టీ పర్సెంట్ ఎబోవ్ వస్తున్నప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు రావడం ఈవీఎంల తప్పు ఎలా అవుతుంది? అంటే మనకి సీట్లు ఎక్కువగా వచ్చినప్పుడు ఏమన్నా అది మన గొప్పతనం, కానీ మన అపోజిషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిచినప్పుడు లేకపోతే వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చినప్పుడు మాత్రం అది ఈవీఎంల తప్పు, లేకపోతే అవ్వతాతల తప్పు, లేకపోతే వాలంటీర్ల తప్పు, లేకపోతే వేరే వాళ్ళ తప్పు, ప్రజల తప్పు. ఇవన్నీ తీసుకుని కూడా ఓటేయలేదు కాబట్టి ప్రజల తప్పు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తంతు. ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని ఇలాంటి మ్యానిపులేషన్స్ ఎవరైతే చేస్తున్నారో వారితో జాగ్రత్తగా ఉండి నెక్స్ట్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా సేమ్ ఇదే గతి పట్టేలాగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మన సాధ్యమైనంత వరకు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.